హలో హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు కొబ్బరి పాలు తో మటన్ చేస్తున్నానండి. ఓకేనా, మా పోపు దినుసులు అండి ఇవన్నీ వేసేసుకుంటున్నాను. మసాలా పౌడర్ చేసుకోవడానికి కొంచెం డీప్ ఫ్రై చేస్తున్నానండి. మటన్ కడుక్కుంటున్నానండి నేను నీట్గా. కేజీ మటన్ అది. మా పిల్లలకి ఇట్లా కాకుండా మ్యాగ్నేట్ చేసి కాకుండా అది చిన్న ముక్కలు కోసి ఫ్రై చేసి ఆ తర్వాత పోపు పెట్టి ఆ పోపులో మటన్ వేసేసి కుక్కర్లో పెట్టేసి ఎనిమిది విజిల్లు వచ్చి దించేస్తే సరిపోతుంది. వాళ్ళు తింటారు, అట్లా టేస్ట్ ఉంటుందని ఏపి ఫస్ట్ మటన్ ఫ్రై చేస్తే. ఇట్లా ఇది మ్యాగ్నేట్ చేస్తున్నాను, మసాలాలన్నీ వేసుకున్నాను. సో నిమ్మకాయ కూడా పిండాను, మ్యాగ్నేట్ చేసుకుంటున్నాను. ఇట్లా చాలా తక్కువ తింటారండి. సో మాకు ఇష్టం అండి ఇది, కానీ పాలతో కొబ్బరి పాలతో బాగుంటుంది. ఇట్లా మటన్ ఏంటంటే ఫ్రై చేస్తే చిన్న చిన్న పీసెస్ ఫ్రై అవుతాయి కదా బాగా, పచ్చివాసన ఉండదు మటన్ దాన్ని, అట్లా తింటారండి వాళ్ళు. సో మ్యాగ్నేట్ చేసుకున్నానండి పీసెస్ ఇవి. ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్లో కొంచెం లవంగ మొగ్గ, బిర్యానీ ఆకు, కలిమాకు వేసుకున్నానండి. ఇప్పుడు ఆనియన్ వేసుకుంటున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ. విలేజ్లో అయితే మటన్ చాలా బాగా మేము ఫోర్టీన్ కేజీస్ వరకు గొర్రెపోతుకొని కట్ చేసామండి సంక్రాంతికి. సో అప్పుడు మటన్ బోర్ కొట్టేసింది, చూపించలేదు నేను మటన్ ఫ్రై, బ్లడ్, బోటీ కర్రీ, తలకాయ కూర పెడదాం అనుకున్నా కానీ పెట్టలేదండి. ఈసారి సంక్రాంతికి వెళ్ళినప్పుడు అన్నీ పెడతానండి. సో ఇప్పుడు ఇక్కడ మటన్ కొనుక్కుంటే కొంచెం దీనిగా ఉంది, కష్టంగా. సో ఊర్లో అంత మటన్ ఉన్నప్పుడు బోర్ కొడుతుంది. ఇక్కడ వచ్చిన తర్వాత మటన్ మనము కొనుక్కొని తింటాం. ఎందుకంటే మసాలా వేసాను, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటా ప్యూరీ. కొంచెం బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో అంత బాగా డీప్ ఫ్రై అయితే అంత బాగుంటుందండి. సాల్ట్ వేసుకుంటున్నాను ఒక రెండు స్పూన్లు, కారం ఒక టూ స్పూన్స్ అండి. మటన్ కదా కొంచెం స్పైసీగానే ఉండాలి. పసుపు, కారం అన్నీ వేసేసుకున్నాను. గరం మసాలా కూడా వేసుకొని కలుపుకుంటున్నానండి. కొంచెం బాగా కలిపిన తర్వాత కొంచెం కారం కూడా ఆయిల్లో వేగాలి, కొంచెం బాగుంటుంది టేస్ట్. ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు వేపుకుంటే కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ అండి, పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు ఒకసారి కలుపుకొని బాగా కలిపిన తర్వాత మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ వేసేస్తున్నానండి వీటిలో. ఇదిగోండి మటన్ కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ ఇది మ్యాగ్నేట్ చేసుకోవాలండి. చేసుకున్నాను. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి ఇది మొత్తం. బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకోవడమేని. ఒకసారి మూత పెట్టుకోవాలి. బాగా కలుపుకున్నానండి. కలుపుకొని ఇప్పుడు కొద్దిసేపు ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని ఓపెన్ చేసిన తర్వాత కొబ్బరి పాలు వేసుకున్నానండి. కొబ్బరి కా పాలతో మటన్ అన్నాను కదా, కొబ్బరి పాలు వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలిపి మూత పెట్టేసుకోవడమేనండి. ఇలా ఊర్లలో అయితే మటన్ ఒక అందరికీ మా చుట్టాలకి కేజీ కేజీ పంచిన తర్వాత మినిమం ఒక టెన్ కేజీస్ ఉంటే అది డీప్ ఫ్రై చేసేసి పెట్టుకుంటామండి ఫ్రిడ్జ్లో పెట్టుకొని. అది దొండకాయ మటన్, వంకాయ మటన్, ఇంకా బీరకాయ మటన్, పాదులు మాకు ఉంటాయి అక్కడ చెట్లు తోటలు, ఇంకా సొరకాయ మటన్ అట్లా కొంచెం కొంచెం వేసుకొని వండుకుంటామండి. ఊర్లలో నెలేసి రోజులు అది పట్టి పెట్టుకుంటామండి అట్లా. ఇదిగోండి అయిపోయిందండి. థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ అనుకుని గరం మసాలా వేసుకుంటున్నాను. బాగా ఉడికిపోయిందండి ముక్క మెత్తగా. ఇలా మాకు ఇష్టం మటను. బిర్యానీకి ఇలా అప్పుడప్పుడు మ్యాగ్నేట్ చేసి వండుతానండి. మా పిల్లలకైతే కొంచెం ఫ్రై చేసే తింటారు బాగా మటను. ఫ్రై మటనే తింటారు ఎక్కువ. ఇదిగోండి బాగా ముక్క ఉడికిపోయింది, దించేసాను. ఇలా మీరు కూడా కొబ్బరి పాలు వేసుకొని తినండి, చేసుకోండి, చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఒకేలా కాకుండా కొబ్బరి పాలు అండ్ రాజమండ్రి అటు సైడ్ వెళ్తే జీడిపప్పు అవన్నీ తీసుకుంటానండి నేను. ఆ పేస్ట్ కూడా అప్పుడప్పుడు యాడ్ చేస్తాను. ఇంకోసారి చూపిస్తాను ఇంకో వీడియోలో. కొంచెం అన్నం పెట్టుకొని మటన్ పెట్టుకుంటున్నానండి. ఇది కాళ్ళు మటన్ అండి, కడుక్కుంటున్నాను నేను. నల్లిబొక్కల పులుసు కర్రీ అండి ఇది, నల్లిబొక్కల కర్రీ. పసుపు, ఉప్పు, కొంచెం కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి ఒక స్పూను, నిమ్మకాయ, గరం మసాలా, కొంచెం కారం కూడా వేసుకున్నానండి. వేసుకుని వేసుకొని ఇది బాగా కొంచెం కలుపుకొని కొంచెం నీళ్ళు వేసుకొని ఒక గ్లాస్ నీళ్ళు వేసుకొని అట్లా కలుపుకొని పొయ్యి మీద ఒక ఎనిమిది విజిల్లు వచ్చేటట్టుగా ఉడికించుకోవాలండి బాగా. ఒక ఎయిట్ విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికిపోతుందండి ఇది. ఉడికిపోయిందండి మెత్తగా. ఇది తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వీటికి నేను పోపు వేసుకుని చింతపండు కొంచెం నానబెట్టుకుని వీటికి పోపు వేసుకుంటున్నానండి. ఆయిల్, బిర్యానీ ఆకు, కొంచెం లవంగ మొగ్గ, పచ్చిమిర్చి అన్నీ వేసేసానండి. ముందే ఆయిల్ వేయకుండా వేసేసాను, వేగి వేగిపోతాయిలేండి. ఇంకా మా బాబు ఆకలిస్తుంది అంటున్నాడు. అన్నీ వేసేసాను. కొంచెం సాల్ట్ వేసుకుంటాను వీటిలో, మీకు చూపించలేదు. బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు. మా బాబు మధ్య మధ్యలో లైట్ తీసుకొని వస్తున్నాడు, లైటింగ్ సరిపోవట్లేదని. ఐఫోన్ కానీ లైటింగ్ సరిపోవట్లేదని తెస్తున్నాడు. రింగ్ లైట్ పెద్దగా ఉందని. గరం మసాలా, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ వేసుకున్నానండి నేను. ఇది బాగా సాల్ట్ కూడా టూ స్పూన్స్ అంటే తగినంత వేసుకున్నానండి.
సాల్ట్ కూడా.
సో కొంచెం టమాటా ప్యూరీ కూడా వేసుకున్నాను, కారం కూడా వేసుకున్నాను. వీటికి కొంచెం స్పైసీగానే ఉండాలండి. ఒక త్రీ స్పూన్స్ ఎక్స్ట్రా వేసుకుంటాను నేను. సో టమాటా ప్యూరీ కొంచెం ఉంచాను నేను మటన్లో వేయగా. కొంచెం లెమన్ వేసుకున్నాను. అన్నీ బాగా మిక్స్ చేసుకోవాలండి. కొంచెం కారం స్మెల్ ఇవన్నీ పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు ఇవి వేసేస్తున్నానండి నల్లి ముక్కలు. ఉడకబెట్టిన వాటర్తో కూడా వేసేయాలండి. కొంచెం బాగా వేగిన తర్వాత కొంచెం కొద్దిసేపు ఒక టెన్ మినిట్స్ క్లోజ్ చేసేసి ఉడికిన తర్వాత చింతపండు పులుపు వేస్తానండి. క్లోజ్ చేసేసి ఒక టెన్ మినిట్స్ తర్వాత చింతపండు కొంచెం వేసేసుకుంటే టేస్ట్ ఉంటుందండి, చాలా టేస్ట్ ఉంటుంది. కొంచెం మసాలా వాటికన్నీ పట్టింది కదా, కొంచెం ఉడుకుతుంది. ఇందులో వేసేసుకోవాలండి. చింతపండు పులుపు వేస్తాను ఇప్పుడు కొంచెం. పులుపు వేసుకున్నానండి. క్లోజ్ చేసుకుంటాను ఇప్పుడు. ఆల్రెడీ కుక్కర్లో ఉడికినవే కదండి ఇవి, కొద్దిసేపు ఉడికిస్తే సరిపోతుంది. ఒక ట్వంటీ మినిట్స్ ఉడికిస్తే సరిపోతుంది.
మధ్యలో తీసి ఒకసారి కలుపుకున్నానండి. ఇలా ఒక టెన్ మినిట్స్ క్లోజ్ చేసుకోవాలి. ఇది కేరళలో కూడా బొక్కల పులుసుతో ఇడ్లీ ఇస్తారండి, చాలా టేస్ట్ ఉంటుందండి ఇది. కేరళ వెళ్ళినప్పుడు తిన్నాను నేను. సో వాళ్ళు పులుపు అయితే వేయరండి, మనం పులుపు వేసుకుంటున్నాం ఎక్కువ. పులుపును కొంచెం బెల్లం వేసానండి, దగ్గర అయిపోయింది కర్రీ. కానీ కేరళ వాళ్ళు ఇడ్లీతో చాలా బాగుంటుందండి. కేరళ వెళ్ళాలి, మంచి ప్లేస్ అండి అది. చేపలు చాలా బాగుంటాయి, చేపలు ఫ్రై, చిన్న చేపలు, పెద్ద చేపలు, బొమ్మడాలు కానించి రాగండి, బొచ్చు అన్నీ దొరుకుతాయండి. చాలా టేస్టీగా ఫ్రై చేసి ఇస్తూ ఉంటారు అక్కడ. సో దగ్గర అయిపోయింది, కొత్తిమీర చేసి గార్నిష్ చేసానండి, అయిపోయింది. నాకైతే స్మెల్ బాగా వస్తుంది, ఎప్పుడెప్పుడు తినాలని. కలర్ఫుల్గా ఉందండి. మీరు కూడా ఇలా చేసుకోండి. మా బాబుకే ముందు పెడుతున్నాను నేను. ఏమీ లేదండి, సింపుల్ అండి ఇది. బోటి కూర కూడా తెచ్చి ఇట్లా క్లీన్ చేసుకొని వండుకోవాలండి. ఈసారి మీకు చూపిస్తాను నేను. తలకాయ కూర, బోటి కూర వేడి వేడిగా ఉంది. మా వాడికి చాలా ఇష్టం ఇది. నేను కూడా మటన్ తింటున్నాను. ఎమ్మీ ఎమ్మీగా ఉంది టేస్ట్ అండి, కారం కారంగా మటన్. మీరు కొబ్బరి పాలతో ఇలా మటన్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఓకేనా? పిల్లలు బాగా తింటారు కూడా. ఇక మా వాడు బొక్కల పులుసుతో ఎట్లా తింటున్నాడు, కాలిపోతా ఉంది వేడి వేడిగా <laughs> అంటున్నాడు ఉఫ్ అని. ఆకలేస్తుంది బాగా. ఇంకా మా వాడు కూడా లాగించేస్తున్నాడు, నేను లాగించేస్తున్నామండి. ఓకేనా? మీకు కూడా ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. చాలా బాగుందంట మా వాడు చెప్తున్నాడు కూడా. ఇప్పుడిప్పుడే మా ఛానల్కి అన్నీ పెడుతున్నామండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఇంకా ఇంకొన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తా. Thank you for watching అండి. బాయ్ బాయ్ అండి. See you.